అడుగే పిడుగై నడిచెను చూడు, మెరుపై మెరిసే ఉరుమైనాడు. పుట్ట మహేషన్న పసుపు జెండెత్తి కదలిరా కదలరా, రథమే చెయ్య లక్ష్మణుడితడు, రుణమే తీర్చ రథమెక్కాడు. చంద్రన్న మాటనే మన ఏలూరుకు.
ఎక్సన్ యొక్క సౌజన్యంతో ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమం సమయాభావం వల్ల ఈ భావించుకోకుండా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని.
అందరికీ నమస్కారం అండి. కొంచెం సైలెంట్గా ఉంటే కనుక ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా కొంచెం మాట్లాడతారు మనతో. బాగుందా అందరికీ? రజకులందరూ అందరూ ఎప్పుడూ కలిసికట్టుగా ఉండండి. మీ అవసరాలు ఏమన్నా కూడా నా దగ్గరే రండి, నేను చేస్తాను అన్నీ కూడా. మన ఊరంటే అంత ప్రేమ, అంత పిచ్చ మనకి. మన ఊరంటే మాత్రం. రేపు పన్నెండో తారీఖున మన అందరికీ I camp ఉంది. I camp అందరూ కూడా రండి. I camp అందరూ కూడా ఈ ఊళ్ళో ఎంపీ గారు ఎవరు కూడా ఐ చూపించుకోరు. కంపల్సరీ నేను డేట్లో పెడతాను. ఆ డేట్ ఏంటంటే బాబు చేపిస్తాడులే అంటారు అంటా ఉంటారు. అందరికీ thanks. మీ అందరూ సంతోషంగా ఉన్నారు, ముఖాలు అందరూ కనపడుతున్నారు, నవ్వుతా బాగున్నాయి. మీ అందరికీ thanks చెప్తున్నాను. ఎమ్మెల్యే గారిని మాట్లాడతారు.
రజకులపేటలో విశ్రాంతి భవనము ఒక రకంగా మీ స్థాయిలో పెళ్ళిళ్ళు జరపాలన్నా, శుభకార్యాలు జరపాలన్నా, ఏ ఇబ్బంది వచ్చినా, వానొచ్చినా ఒక షెల్టరు ఒక వంద మంది రెండు వందల మంది దెబ్బకు లేసే విధంగా మరి ఇక్కడ శాశ్వతంగా ఏర్పాటు చేసినటువంటి సుబ్రహ్మణ్యం గారికి ఈ నియోజకవర్గం తరఫున, మీ గ్రామం తరఫున, మీ అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కానీ అన్ని గ్రామాల్లో సుబ్రహ్మణ్యం గారు పుడితే ఈ గవర్నమెంట్కి పెద్ద భారం కూడా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన ఎంపీ గారు కూడా మొట్టమొదటిసారి మన సుబ్రహ్మణ్యం గారు రిక్వెస్ట్ చేస్తే వెలమపేటలో కూడా ఇరవై లక్షల రూపాయలతో మరి కళ్యాణ మండపాన్ని ఫంక్షన్ హాల్ని ఇవ్వటానికి ఎంపీ గారు కూడా అంగీకరించారు. ఎంపీ గారికి కూడా ప్రత్యేకంగా మన నియోజకవర్గం తరఫున మొట్టమొదటిసారి నేను ఇంకా అడగల, నాకంటే ముందే సుబ్రహ్మణ్యం గారు అడిగి మరి తీసుకుని మన జాలిపూడికి ఇప్పించినందుకు ఇచ్చినందుకు ఎంపీ గారికి, మధ్యలో ప్రయత్నం చేసినటువంటి సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా మన వెలంపేట నాయకులందరికీ కూడా మీ కోరిక, ఈయన బుజ్జబ్బాయి గారు సుట్టా వెంకటేశ్వరరావు గారు అయితే ఏకంగా నలభై ఐదు లక్షలు అడుగుతున్నారు. నలభై ఐదు లక్షలు మరి పెద్ద మనసుతో ఆయన ఇచ్చారు. నేను కూడా ఎంపీ గారు అడిగింది ఈ విధంగా చేయమని అడిగా.
అవును అవును.
అంటే వెడల్పు ఇది కాదు, సైజు బాగా పెద్ద సైజు పెట్టి ఈ విధంగా పెట్టి దాంట్లో వీళ్ళు కడతారు, కానీ మెయింటెనెన్స్ ఉండదు. ఇది గ్రామ పంచాయతీ. అదే ప్రైవేట్ ఫంక్షన్ హాల్ అయితే రోజు వాడు క్లీనింగ్ చేస్తాడు, వాడు ఆదాయం తీసుకుంటాడు, దాన్ని తుడిపిస్తాడు, కడిగిస్తూ ఉంటాడు. ఇదేంటంటే ఊరమ్మడి మీద దాన్ని అందరిది మంది కాదు కదా అని వదిలేస్తాం. దాంట్లో కుక్కలు పడుకుని రకరకాలు చేసుకుంటారు. ఆ సామాన్కి వాటికి కలిపి ఒక రూమ్ కడతారు, మిగిలినంతా ఓపెన్గా పెట్టమంటారు. బ్రహ్మాండమైన షెడ్ వస్తుంది ఎంపీ గారు ఇచ్చిన ఇరవై లక్షలకి. ఇది కాదు, నువ్వు వెళ్ళి గుడివాడ చూసిరా, గుడిపాడులో వేశారు. వాళ్ళకి స్థలం లేకపోతే మామూలుగా పంచాయతీరాజ్ రోడ్డుకి వేసి బ్రహ్మాండమైన షెడ్ వేసాం. అలాంటి షెడ్ని మనం నిర్మాణం చేసుకుంటే మీకు ఉపయోగపడుతుంది, గ్రామానికి ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే ఒడ్లు కానీ ఏదైనా గబుక్కున వర్షం వచ్చినా తౌడు లారీ వచ్చినా దాంట్లో పెట్టేయచ్చు. తౌడు లారీ వచ్చింది, టార్పాలు లేదు, తక్కువ దాంట్లోకి వెళ్ళిపోద్ది లారీయే. ధాన్యం ఉంది, తక్కువ వర్షాకాలం వచ్చింది, దాంట్లోనే కొనుగోలు కేంద్రం పెట్టి దాంట్లో పెడతాం ధాన్యం స్టాక్ కూడా. ఎవడు బరదా కూడా పట్టరాకర్లా. మల్టీపర్పస్గా ఉపయోగపడే విధంగా కట్టమంటున్నా నా అభిప్రాయం. అదేంటంటే మాకు ఇష్టం వచ్చిన ప్రకారం మేమే కట్టుకుంటాం, గదిలో కట్టుకుంటాం, పెళ్లి కూతురు కడతాం, పెళ్లి కొడుకు కడతాం. నీ యాంగిల్ ఉంది కదా, నీ యాంగిల్ ఉంటే నువ్వు పోగేసి కట్టుకో.
ఇవాళ ఈ కమ్యూనిటీ హాల్ చూస్తే సుబ్రహ్మణ్యం గారిని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలా నీట్గా మంచి టైల్స్ ప్లస్ నీట్గా తయారు చేశారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్లు దీన్ని మెయింటెనెన్స్ చేసుకుంటా దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం గ్రామాల్లో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. కట్టడం వరకే ఆయన పని ఉంటుంది, కానీ అది అయిపోయినా కాపాడుకోవడం గ్రామాల్లో పైన ఉంటుంది. కంపల్సరీ దీన్ని బాగా కాపాడుకోండి. అలాగే సుబ్రహ్మణ్యం గారు అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ కమ్యూనిటీ హాళ్ళు అదే కళ్యాణ మండపం కావాలని అడిగారు. అదే రకంగా ఇరవై లక్షలు ఇవాళే శాంక్షన్ చేస్తున్నామని మీ అందరికీ తెలుస్తున్నాను.
అలాగే ఇవాళ మంచినీళ్ళ కాలువ ఏదుందో దాంట్లో డ్రైనేజ్ కలిసిపోయి అది విపరీతంగా ప్రాబ్లంలో ఉంది. అందుకని దాన్ని కూడా ఎన్నో ఏళ్ళ నుంచి దాన్ని ప్రాబ్లంలో ఉంది. కం ఇవాళ ఎమ్మెల్యే గారు మేము అందరం వెళ్ళి చూసేసి వచ్చాము. దాన్ని ఏదన్నా జలశక్తిలో ఏమైనా చేయొచ్చేమో అని మా ప్రయత్నం కూడా చేస్తామని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
మన గౌరవ శాసనసభ్యులు నెక్స్ట్ పార్లమెంటు పుట్టా మహేష్ యాదవ్ గారు కూడా సుబ్రహ్మణ్యం గారిని సత్కరిస్తున్నారు. అందును బట్టి అందును బట్టి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన గౌరవ ఏలూరు పార్లమెంటు పుట్టా మహేష్ యాదవ్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మన ఎమ్మెల్యే గారిని కూడా రజకుల రజకులపేటలో నాయకులందరూ కూడా సత్కరి
రోడ్డు కూడా అయిపోతుంది మొత్తం. మాదిపల్లి కాడి నుంచి ఏలూరు వరకు రోడ్డు కూడా అంత ముందు కాకుండా పెద్ద రోడ్డు అవుతుంది. అందరూ కూడా ఎమ్మెల్యే గారికి గట్టగా గట్టిగా చప్పట్లు కొట్టండి. మహేష్ బాగా అందరికీ thanks అమ్మా.